హాయ్ అండి, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను మీ కవిత. మటన్ అండి హాఫ్ కేజీ తీసుకున్నా నేను. ఒక కప్పు చింత చిగురు అండి. మెయిన్ దీనికి చింత చిగురు అండి. మనకు టమాటో, మా అత్తగారు అసలు టమాటా వేయంది మటన్ కర్రీ అసలు తినారండి. అందుకే టమాటో కంపల్సరీ వేస్తా అండి. ఆయిల్, ఆనియన్స్, హోల్ గరం మసాలా అండి. మళ్ళీ గ్రైండ్ చేసుకున్న గరం మసాలా, కొత్తిమీర, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం, పచ్చిమిర్చి, అంతే అండి. ముందుగా స్టవ్ వెలిగి స్టవ్ వెలిగించి ఆల్రెడీ ప్యాన్ పెట్టాండి. ఇగో పొగ వచ్చేస్తుంది. దీంట్లో ఆయిల్ వేసేస్తున్నా. ఇది వేడయ్యాక హోల్ గరం మసాలా వేసేస్తున్నా అండి. కొంచెం జీలకర్ర, ఆల్రెడీ చింత చిగురు సీజన్ స్టార్ట్ అయింది అండి. ఇంక ఇప్పుడు రెగ్యులర్గా చింత చిగురు వస్తూ ఉంటుంది. మనం చింత చిగురుతో కూడా చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. చింత చిగురు తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి మనకు. నేను చింత చిగురుతో కూడా మీకు చాలా రెసిపీస్ చేసి చూపిస్తా అండి. నేను చింత చిగురు సీజన్ మొత్తం దాదాపు ఆల్మోస్ట్ మా ఇంట్లో చింత చిగురు కంపల్సరీ ఏదో ఒక దాంట్లో అయితే నేను డైలీ చింత చిగురు అయితే యూస్ చేస్తాను అండి నేను. ఎందుకంటే మనకు సీజనల్గా దొరికే వాటిని కంపల్సరీగా యూస్ చేసుకోవాలి కదండి మనము. ఖచ్చితంగా వేస్తా అండి. ఆనియన్స్ వన్ కప్, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దామండి. పసుపు వేద్దాం, టమాటో, కొంచెం కొత్తిమీర, ఈ మటన్ వేసేద్దామండి. మనం కడిగి పెట్టుకుంది మంచిగా నీట్గా వాష్ చేసుకుంది. కొంచెం సాల్ట్ వేద్దామండి, కొంచెం, ఎందుకంటే వాటర్ రావడం కోసం అండి, అంతే. ఒక టూ మినిట్స్ మూత పెట్టి పెడదామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. కారం కూడా వేద్దామండి. మనం చింత చిగురు అవి వేసాం కదండి, దానికి చూసుకొని మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ కారం వేస్తున్నా అండి. ఉప్పు ఇందాక కొంచెం వేసాం కదండి, ఇంకో కొంచెం వేసేస్తున్నాను. ధనియాల పొడి వేస్తున్నాను. తర్వాత గరం మసాలా వేద్దాం. కలిపేస్తున్నాను. ఇలా చూస్తుంటేనే ఎందుకో అండి నో నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి అసలు, చాలా మంచిగా అనిపిస్తుంది చూడండి అసలు ఒకసారి కలర్ఫుల్గా. మళ్ళీ మూత పెడుతున్నాండి, సిమ్ చేస్తున్నా రెండు ఒక ఫైవ్ మినిట్స్. ఓకే అండి, మనకు ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేసాయండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది మూత తీసాక మళ్ళీ మనం ఏం చేయాలనేది చూపిస్తాను అండి నేను. ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇది మూత తీసి చూద్దామండి. అవసరం లేదు, ఇది మంచిగా కుక్ అయిందండి. ఇట్లా చెంచాతో కట్ అవుతుంది చూడండి, మీరు కట్ చేస్తే ఇట్లా కట్ అయిపోయింది చూడండి, మంచిగా అయింది. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఆ చింత చిగురు సోను పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసా అండి. ఈ చింత చిగురు వేస్తున్నా నేను. మంచిగా అదంతా తీసేసి చేసి పెట్టిన చింత చిగురు అండి. కొంచెం గరం మసాలా అయిపోయిందండి. చింత చిగురు కూడా వేసాం కదా మనం. కొత్తిమీర వేస్తున్నా లాస్ట్గా. ఒక టూ మినిట్స్ సిమ్ చేసేసి మూత పెడదామండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఆగి తీసుకుందాం. మూత తీద్దామండి. ఓకే అండి, బంద్ చేద్దాం. ఇక సరిపోయిందండి, మనకి ఎలా కావాలో అలా. ఓకే అండి, బంద్ చేసేద్దాం. టేస్ట్ చేద్దామండి. ఈ నల్లి బొక్క కోసం చాలామంది ఫైటింగ్ చేస్తారండి ఇంట్లో. అందరికి చాలా ఇష్టం అండి ఆ బోన్స్ అనేవి. మా అమెరికాలో మా మనవరాలకి, బుడ్డి మనవరాలకి ఖచ్చితంగా అవే కావాలంటదండి. ఇదేమో కీమా పులావ్ అండి. ఇంట్లో నేను ఇది చేశాను ఈరోజు. ఇది కూడా టేస్ట్ చేద్దాం దీంట్లో కలుపుకొని. మటన్ మంచి కుక్ అయిందండి. సూపర్ ఉందండి చింతచిగురు మటన్, అసలు చాలా చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా చేసుకోండి. ఆల్రెడీ చింత చిగురు సీజన్ స్టార్ట్ అయింది కదండి, మార్కెట్లో బాగా దొరుకుతుంది చింత చిగురు. చాలా బాగుందండి టేస్ట్. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.